పృథ్వీ, నిఖిల్ వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్షిప్ని మనం బిగ్ బాస్ సీజన్ 8లో చూసాం. అయితే పృథ్వీ ఎలాంటి మనిషి కూడా మనందరికీ తెలిసిందే. ఎప్పుడైనా సరే తన పరిధి దాటి తను బయటికి వెళ్ళడు. తన పరిధిలో ఉంటే మాత్రం ప్రాణం పెట్టేస్తాడు. అయితే నిఖిల్ కావ్య కలవాలి అని మనందరం ఎంత అనుకుంటున్నామో నిఖిల్కి బెస్ట్ ఫ్రెండ్గా పృథ్వీ అంతకన్నా ఎక్కువ అనుకుంటున్నాడు. ఎందుకంటే నిఖిల్ ఎమోషన్స్ని, నిఖిల్ బాధని ప్రత్యక్షంగా చూసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు పక్కనే సేమ్ బెడ్ మీద అంటే అది పృథ్వీనే. ఎందుకంటే ఒక వ్యక్తి 3 మంత్స్ పాటు మనతోనే అలాగా తిని, మనతో ఆడి, మనతో షేర్ చేసుకుని, బెడ్ షేర్ చేసుకుని ఎన్నో కబుర్లు, ఎన్నో గాసిప్స్ చేసి చెప్పుకుంటున్నారంటే అది అసలు మామూలు ఫ్రెండ్షిప్ అవ్వదు. అయితే ఈ క్రమంలో పృథ్వీకి ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే స్టార్ మాలో ప్రసారమైన నాగపంచమి సీరియల్లో మోక్ష బాబుగా పృథ్వీ మనందరికీ తెలుసు. అయితే బిగ్ బాస్ 8కి వచ్చే ముందు అందరూ తన్ని మోక్ష మోక్ష అంటుండేవారు. కానీ తర్వాత నుంచి తనకు ఒక ఐడెంటిటీ వచ్చింది, తనకంటూ ఒక యూనిక్నెస్ వచ్చింది. ఇప్పుడు మ్యాటర్ ఏంటి అంటే కావ్యకి పృథ్వీకి కలిపి ఒక సీరియల్ ప్రాజెక్ట్ వచ్చింది. ఎస్, ప్రస్తుతం స్టార్ మా సీరియల్లో చిన్ని సీరియలే చేస్తుంది కావ్య. పృథ్వీ అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే మొన్నే వచ్చాడు కాబట్టి తను బిగ్ బాస్ హౌస్ నుంచి. అయితే ఇప్పుడు పృథ్వీ కోసం స్టార్ మా వాళ్ళు ఒక సీరియల్ ప్రాజెక్ట్ ని యాక్సెప్ట్ చేశారు. దానిలో కొంచెం విలన్ అండ్ హీరో రెండు మిక్స్ అనమాట పృథ్వీ. దానిలో ఒక అమాయకమైన హీరోయిన్ గా కావ్యని సెలెక్ట్ చేశారు. ఇక్కడ మ్యాటర్ ఏంటి, ఇక్కడ వీళ్ళిద్దరు కాంబినేషన్ ఏంటి అని కనుక మీరు అడిగినట్టయితే ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. అదేంటి అంటే ఇద్దరు వ్యక్తులు సీరియల్స్ లో పనిచేస్తే ఖచ్చితంగా ఫ్రెండ్స్ అవుతారు. అంటే ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు అలా ప్రాజెక్ట్ నడుస్తూ ఉంటుంది కదా, ఖచ్చితంగా ఫ్రెండ్స్ అవుతారు. ఆ సమయంలో అయినా సరే పృథ్వీ కావ్యకు అట్లీస్ట్ నిఖిల్ బాధ చెప్పి కన్విన్స్ చేసే అవకాశం వస్తుంది కదా. ఇప్పటికిప్పుడు ఎవరో పెళ్ళిళ్ళు చేసేసుకోవట్లేదు, నిఖిల్ చేసేసుకోవట్లేదు, కావ్య చేసుకోవట్లేదు. సో వాళ్ళు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కొంచెం టైం తీసుకున్నారు. ఇప్పుడు బ్రేకప్ తర్వాత కూడా కొంచెం టైం తీసుకుని వాళ్ళ కెరియర్ మీద ఫోకస్ చేస్తున్న సమయంలో పృథ్వీకి ఈ అవకాశం వచ్చింది వాళ్ళిద్దరిని కలపడానికి. సో ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలనుకుంటున్నాడంట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.